అందరికీ నమస్తే అండి. ఈ వీడియోలో నేను చాలా ఓపెన్ హార్టెడ్గా, చాలా పొలైట్గా రెండు చేతులు జోడించి నమస్కరించి నా సబ్స్క్రైబర్స్కి, నా వ్యూయర్స్కి చాలా క్లియర్గా కొన్ని మాటలు చెప్దామని వీడియో చేస్తున్నా. ఎందుకంటే నేను అంటే ఆల్మోస్ట్ ఒకటి మాత్రం పచ్చిగా చెప్దాం అనుకుంటున్నా, మనసు చంపుకొని వీడియోస్ చేయలేను ఎప్పుడూ కూడా. మనసు చంపుకొని కావాలని ఒకరిని టార్గెట్ చేస్తూనో లేదా కావాలని ఒకరిని పొగుడుతూనో వీడియోస్ అయితే చేయలేను. దురదృష్టవశాత్తు యూట్యూబ్ ఆల్గారిథం ఎలా పనిచేస్తుందంటే, వీడియో మొత్తం చూసి కామెంట్ చేస్తే మంచిది. వీడియో మొత్తం చూడండి, వినండి చెప్పేది, ఆ తర్వాత కామెంట్ చేయండి. యూట్యూబ్ ఆల్గారిథం ఎలా పనిచేస్తుందంటే, మొదటి నుంచి నేను చేసిన తప్పు ఏంటంటే, వైసీపీ వరస్ట్ పరిపాలన, నాకు తెలిసి మన రాష్ట్ర పరిపాలన మొత్తం మీద రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు వర్స్ట్ అడ్మినిస్ట్రేషన్, అందులో ఏమాత్రం తిరుగులేదు. అందుకే దానికి తగ్గట్టే దానికి ప్రతిఫలంగానే పదకొండు సీట్లు వచ్చాయి. ఏ వర్గము కూడా వైసీపీ ఐదేళ్ల పరిపాలనతో హ్యాపీగా లేదు, సంతోషంగా లేదు. కాబట్టి ఆ పార్టీకి అన్ని సీట్లు వచ్చాయి. అందుకు నేను కూడా మూడేళ్లుగా మూడున్నరేళ్లుగా వైసీపీ మీద పోరాడాను. వైసీపీ చేసే ప్రతి తప్పుని కూడా వీడియోస్ రూపంలో చేశాను. అలా చేయడం బహుశా నా తప్పు అయిందేమో. ఎందుకంటే అలా చేసిన కారణంగా ఒక పార్టీ వాళ్ళు ఎక్కువగా నాకు వచ్చేశారు. అంటే ఒక పార్టీ మీద అభిమానం ఉన్న వాళ్ళు ఎక్కువగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నారు. అఫ్కోర్స్ మన ఛానల్ సబ్స్క్రైబర్స్లో చదువుకున్న వాళ్ళు ఉన్నారు, విజ్ఞులు ఉన్నారు, ఆలోచన పరులు ఉన్నారు, ట్యాక్స్ పేయర్స్ ఉన్నారు, రకరకాల సమాజంలో గొప్ప గొప్ప స్థానాల్లో ఉన్న వాళ్ళు ఉన్నారు. అది ఒక రకంగా నాకు సంతోషం. మరోవైపు కంప్లీట్గా ఒక పార్టీ వైపే ఆలోచించే వాళ్ళు కూడా ఉన్నారు. అది నాకు అప్పుడప్పుడు బాధ అనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పుడు మీ మీలో చాలామంది అనుకున్న పార్టీ కూటమి అధికారంలోకి వచ్చింది. సో వచ్చి ఆరు నెలలు ఏడు నెలలు గడిచింది. సో నేను ఇప్పుడు నాకు వ్యూస్ కోసమే, నాకు రెండే రెండు మార్గాలు ఉన్నాయి. ఒకటి, నేను వ్యూస్ కోసం వీడియోస్ చేయొచ్చు. వ్యూస్ కోసం నేను అద్భుతమైన థంబ్నైల్స్ పెట్టి వీడియోస్ చేస్తే ప్రతి వీడియోకి లక్షకు పైగా వ్యూస్ వస్తాయి. ఓపెన్గా చెప్తున్నా, కావాలంటే నా ఛానల్లో మీరు కూడా చెక్ చేయండి. వ్యూస్లో ఎక్కువ వ్యూస్ వస్తున్న వీడియోస్ మీరు కూడా చూడండి. లోకేష్ గారికో చంద్రబాబు గారికో పాజిటివ్గా నేను ఒక వీడియో చేస్తే మంచి థంబ్నైల్ పెడితే లోకేష్ గారు సూపర్, లోకేష్ గారు పుట్టినరోజు ఈరోజు, ఆయన గొప్పతనాన్ని వివరిస్తూ ఒక వీడియో చేస్తే మినిమం లక్షన్నర వ్యూస్ వచ్చేవి. లక్షన్నర వ్యూస్ వచ్చాయంటే మినిమం నాకు యాభై డాలర్లు వచ్చేది. అంటే మినిమం నాలుగు వేల రూపాయలైనా సరే నాకు వచ్చేది.
ఒక వీడియో ద్వారా. కానీ నేను ఆ వీడియో చేయలే. ఇప్పుడు అవసరం లేదు కదా, పుట్టినరోజు కావచ్చు, అవసరం లేదు కదా, ఈరోజు అనవసరంగా పొగడడం ఎందుకు? నేను నిజంగా డబ్బుల కోసం ఆలోచిస్తే, వ్యూస్ కోసం ఆలోచిస్తే, నా ఛానల్ సబ్స్క్రైబర్స్ ఆలోచన ఎక్కువగా ఒక పార్టీకి అనుకూలంగా ఉంది కాబట్టి, వాళ్ళ మైండ్లో కొంతమంది నాయకులు ఉన్నారు కాబట్టి వాళ్ళని పొగుడుతూ నేను వీడియోస్ చేయొచ్చు. చేస్తే ఖచ్చితంగా నాకు వ్యూస్ వస్తాయి. రోజుకి రెండు వీడియోలు చంద్రబాబు గారిని పొగుడుతూ, లోకేష్ గారిని పొగుడుతూ, అప్పుడప్పుడు పవన్ కళ్యాణ్ గారిని పొగుడుతూ వీడియోస్ చేస్తే ఖచ్చితంగా లక్షల్లో వ్యూస్ వస్తాయి, డబ్బులు సంపాదించవచ్చు. కానీ నేను మనసు చంపుకొని ఆ డబ్బులు నాకు ఎందుకు? నా సబ్స్క్రైబర్స్ని నేను మోసం చేస్తున్నట్టే కదా. నేను ఏమనుకున్నా, నా టార్గెట్ ఏంటి? ప్రభుత్వం పనితీరు బాగాలేదు, గత ప్రభుత్వ పనితీరు బాగాలేదు, చెత్త పరిపాలన, కాబట్టి ఆ ప్రభుత్వం ఉండకూడదు, కాబట్టి ప్రజలను రాజకీయంగా చైతన్యం చేయాలనుకున్నాను, చేశాను. సో ఎంతో కొంత ప్రయత్నం ఉంది, చాలామంది ఫైట్ చేశారు, వైసీపీని దారుణంగా ఓడించారు, అయిపోయింది. సో ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత నా నుంచి భజనలు ఆశించొద్దు, దయచేసి చేతులెత్తి నమస్కరించి చెప్తున్నా, ప్రభుత్వానికి నేను భజన చేయాలి అని భజనలు ఆశించొద్దు. సో ఏదైతే మీరు తెలుగుదేశం పార్టీ అనుకూల పత్రికల్లో చూస్తారో, అనుకూల వార్తా ఛానల్స్లో చూస్తారో, అదే నేను చేయాలని నా నుంచి ఆశించొద్దు. నేను సూక్ష్మంగానే పరిశీలిస్తా, సూక్ష్మంగానే వాస్తవాలు తెలుసుకొని. కాకపోతే ఈ మధ్య నేను వీడియోస్ కూడా తగ్గించాను, మీరు చూసారో లేదో వీడియోస్ కంటెంట్ తగ్గించాను. ఎందుకంటే అంటే ప్రభుత్వాన్ని కొన్నాళ్ళు అబ్జర్వ్ చేసే పీరియడ్లో ఉన్నామన్నమాట. నేను ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే, దావోస్లో చంద్రబాబు గారు, లోకేష్ గారు పర్యటిస్తున్నారు. ఒక వీడియో చాలా స్పష్టంగా నూటికి నూరు శాతం ఒక్క పదం కూడా తప్పు లేకుండా నేను ఒక వీడియో చేశాను. ఆ వీడియో చేసే ముందు అక్కడ గతంలో వెళ్ళొచ్చిన వాళ్ళతోనూ, అలాగే అక్కడికి వెళ్ళిన బృందంలో ఒక ఆయనతోనూ కొంచెం మాట్లాడి, అలాగే రకరకాల కంపెనీల ప్రతినిధులతో మాట్లాడి, హై ప్రొఫైల్స్ ఒక ఇద్దరు ముగ్గురితో మాట్లాడి ఒక వీడియో చేశాను. అసలు దావోస్ ఎందుకు వెళ్తారు, అక్కడ ఏం జరుగుద్ది, సో అందులో వాస్తవాలేంటి, అవాస్తవాలు ఏమిటి, కల్పితాలు ఏమిటి, బయట జరిగే ప్రచారం ఏమిటి, ఎంఓయూలు ఏమిటి, ఇవంతా కూడా వివరిస్తూ చాలా చాలా పక్కా సమాచారంతో వీడియో చేశానండి. ఇదిగోండి, దావోస్ యాన్యువల్ మీటింగ్, బాబు కష్టం దావోస్ ఫలితం, అతి వదిలి నిజాలు మాట్లాడదామా అని ఒక వీడియో చేశాను. ఈ వీడియోలో తొమ్మిది నిమిషాల యాభై నాలుగు సెకండ్ల వీడియోలో ఒక్క పదం కూడా తప్పు పదం లేదు.
అసలు దావోసి ఎందుకు వెళ్తారు, అక్కడ ఏం ఎవరెవరితో ఏం మాట్లాడతారు, ఎందుకు మాట్లాడతారు, దాని ఫలితం తర్వాత ఎప్పుడు ఏ విధంగా వస్తుంది, సో అక్కడ కంపెనీల ప్రతినిధులు ఎక్కడెక్కడ అవకాశాలు ఉన్నాయి పెట్టుబడులకు అని కనుక్కోవడానికి, అన్వేషించడానికి వస్తారు. రాష్ట్రాల పాలకులు ఏ ఏ కంపెనీలు మనకు మనం తీసుకురావాలి అని అన్వేషించడానికి వెళ్తారు. వాళ్ళకి వీళ్ళకి మధ్య ఒక చర్చ జరగడానికి అది సరైన వేదిక అని నేను చెప్పాను. అదే తప్ప నేను అక్కడ చంద్రబాబు గారిని ఏమైనా తిట్టానా, లోకేష్ గారిని ఏమైనా తిట్టానా, లోకేష్ గారిని చంద్రబాబు గారిని ఏమైనా తప్పు పట్టానా, దావోస్ పర్యటన వేస్ట్ అనే మాట నేను అన్నానా? అనలేదు. అలాగని నెగిటివ్గా చెప్పలేదు, పాజిటివ్గాను చెప్పలేదు. ఉన్నది ఉన్నట్టు అక్కడ ఏం జరుగుతుందో అదే చెప్పా, అక్కడ ఏం జరిగిందో అదే చెప్పా. కాకపోతే ఒక్క మాట, తెలంగాణ వాళ్ళు మేఘా మేఘా కంపెనీతో ఎంఓయూ చేసుకున్న దాన్ని తప్పు పెట్టా, ఆ ఒక్కటి తప్పు పట్టా తెలంగాణ వాళ్ళ గురించి. తెలంగాణ రాష్ట్రం మేఘా వాళ్ళతో ఒప్పందం చేసుకోవడాన్ని మాత్రం తప్పుపట్ట. ఎందుకంటే మేఘా అనేది హైలీ కరప్టెడ్, దేశంలో దేశవ్యాప్తంగా ఒక పెద్ద కార్పొరేట్ కంపెనీ, చాలామందికి డబ్బులు ఇచ్చి ఎలక్షన్ ఎలక్టోరల్ బాండ్స్ ఇచ్చి వాళ్ళు కాళేశ్వరం ప్రాజెక్ట్ అని వాళ్ళ మీద అనేక ఆరోపణలు ఉన్నాయి, అనేక చాలా దారుణమైన ఆరోపణలు ఉన్నాయి. ఏదో అలా నెట్టుకొస్తున్నారు, ఏదో ఒక భూమ్ క్రియేట్ చేయడానికో ఏదో చేయడానికి మసిపూసి మారేడికాయ చేయడానికి వాళ్ళు ఏదో మేఘాతో ఒప్పందం చేసుకున్నారు, దాన్ని మాత్రమే నేను తప్పుపట్టా. సో అందుకు కొంతమంది నచ్చలేదు అది. సో ఈ వీడియోలో ఈ తొమ్మిది నిమిషాల యాభై నాలుగు సెకండ్లో చాలా స్పష్టంగా అసలు దావోస్లో ఏం జరుగుద్ది మొత్తం చెప్పా. దీని కింద కామెంట్లు ఒకసారి మీరు చదవండి. టీడీపీ వాళ్ళేమో మరి వీడియో చూసారో లేదో, నువ్వు టీడీపీని అప్పుడే విమర్శించేస్తున్నావు, నీ స్వరం మారింది, నువ్వు వైసీపీకి అమ్ముడుపోయావు అని కొంతమంది మొదలుపెట్టారు. వైసీపీ వాళ్ళేమో వీడియో చూడకుండానే ఎంఓయూస్ ఏమీ రాలేదు కదా, పెట్టుబడులు ఏమీ రాలేదు కదా, నీ భజన ఆపు అని చెప్పి కొంతమంది అంటారు. అంటే ఇక్కడ ఇక్కడ నేను ఎందుకు ఇప్పుడు ఈ వీడియో ఎందుకు చేస్తున్నానంటే యూట్యూబ్ ఆల్గారిథంలో కొన్ని టెక్నికల్గా కొన్ని మిస్టేక్స్ ఉన్నాయి. కాకపోతే మాలాంటి వాళ్ళం ఇంకా తప్పట్లా, అంటే నేను ఎక్కువ కాలం చేయలేను, నాలాంటి వాడు ఎక్కువ కాలం చేయలేడు. నేను మేబీ మ్యాక్సిమం ఇంకో రెండు మూడు నెలలు యూట్యూబ్ వీడియోస్ కొనసాగించగలను, నా తర్వాత ఆపేస్తానేమో. ఎందుకంటే చెప్పాను కదా, భజనలు చేయలేను, మనసు చంపుకొని భజన చేయలేను ఏ ఒక్క పార్టీకి. భజన చేస్తే ఖచ్చితంగా వేలకు వేలు సంపాదిస్తాను, లక్షలకు లక్షలు సంపాదిస్తాను. ఓన్లీ యూట్యూబ్ ద్వారా, ఓన్లీ యూట్యూబ్ రెవెన్యూ ద్వారానే భారీగా సంపాదించవచ్చు. భజనలు చేసుకుంటూ పోతే ఆ భజనలు చేసుకోవడం నాకు సాధ్యం కాదు అసలు. అలా నేను మనసు చంపుకొని చేయను. ప్రజల్ని ఎడ్యుకేట్ చేయాలనో సబ్స్క్రైబర్స్ని ఎడ్యుకేట్ చేయాలనో మాత్రమే నేను వీడియోస్ చేస్తాను. అందుకు కొంచెం శోధిస్తాను, కొన్ని ఎక్కడైనా తప్పులు జరిగితే నా తప్పులు తెలుసుకుంటాను. సో అక్కడ జరిగిన ఎంఓయూల్లో నేను జరిగినవి చెప్తే నిన్న ఎవరో రేవంత్ రెడ్డి గారి అభిమానులు వాళ్ళు వీళ్ళు అంటే ఇంకా నోరేసుకొని పడిపోతున్నారనమాట. సో అది నేను చెప్పొచ్చేది ఏంటంటే, మీరు ఉన్న మాయలోకి నన్ను లాగొద్దు. కొంతమందికి చెప్తున్నా, కొంతమంది ఉన్న మాయలోకి నన్ను లాగొద్దు, నేను ఆ మాయలోకి రాను.
సో ఎవరినో పొగడాలనో ఎవరినో భజన చేయాలనో మీరు కోరుకోవద్దు. సో కొన్నాళ్ళు మనం ఇలా కొనసాగని, మరీ నేను రాంగ్ ట్రాక్లోకి వెళ్ళిపోయాను అనుకోండి, వీడియోస్ మీకు పూర్తిగా నచ్చట్లేదు అనుకోండి, నేనే ఛానల్స్ ఆపేస్తా. ఇంకా నా వల్ల కాదులే, నేను నడపలేను ఇంకా ఈ ప్రభుత్వం. ఎందుకంటే ఈ ప్రభుత్వం మైనస్లు చెప్తే యాక్సెప్ట్ చేయరు నా సబ్స్క్రైబర్స్. ఎందుకంటే ప్రభుత్వానికి అనుకూలంగా ఉన్న వాళ్ళే నా సబ్స్క్రైబర్స్ ఎక్కువ మంది. వాళ్ళకి ఈ ప్రభుత్వంలో మైనస్లు చెప్పినా, మొన్న రోడ్ల మీద ఒక వీడియో చేశా, చంద్రబాబు గారేమో సంక్రాంతి కల్లా రోడ్లు వేసేస్తామన్నారు. చంద్రబాబు గారు ఆయన నోటితో ఆయన అన్నారు, సీఎం గారు ఆయన నోటితో ఆయనే అన్నారు, సంక్రాంతికి రోడ్లు వేసేస్తాం, సంక్రాంతి కల్లా రోడ్లు మరమ్మతులు పూర్తయిపోతాయి, సంక్రాంతి కల్లా గుంతలు లేని రోడ్లు అన్నారు. నేను కరెక్ట్గా సంక్రాంతి రోజు ఒక వీడియో చేశాను, సార్ మీరు సంక్రాంతి కల్లా గుంతలు లేని రోడ్లు అన్నారు, కానీ రాష్ట్ర వ్యాప్తంగా సగానికి పైగా రోడ్లు గుంతలు ఉన్నాయండి అని ఒక వీడియో చేశాను. దానికి ఇంకా నా మీద తిట్టిపోశారు టీడీపీ వాళ్ళు, నీకు కళ్ళు పోయాయి, నువ్వు వైసీపీకి అమ్ముడు పోయావు, అప్పుడే అయిపోతాయా, ఐదు సంవత్సరాలు రోడ్లు ఏమైనా బాగున్నాయా, ఇప్పుడు అప్పుడే ఆరు నెలల్లోనే నీకు రోడ్లు వేసేయాలని నేను అడిగానా? ఆయన అన్నారు, నేను అడిగాను. ఆయన అన్నారు సంక్రాంతి కల్లా గుంతలు లేని రోడ్లు వేస్తామని ఆయన అన్నారు. కాబట్టి నేను అడిగా ఒక జర్నలిస్ట్గా, సార్ ఇట్లా మీరు అన్నారు సార్ ఆరు నెలలకి సంక్రాంతి కల్లా గుంతలు లేని రోడ్లని, మరి ఎక్కడండి అన్ని చోట్ల గుంతలు ఉన్నాయి కదా, సగం సగానికి సగం రోడ్లు గుంతల రోడ్లు ఉన్నాయి కదా అని నేను అడిగా. దానికి ఇంకా కింద కామెంట్లు విపరీతంగా తిడుతూ విపరీతంగా కామెంట్స్ చేశారు. అంటే ఇక్కడ ప్రభుత్వాన్ని ప్రశ్నించడాన్ని తట్టుకోలేకపోతున్నారు నా సబ్స్క్రైబర్స్ చాలామంది. సో వాళ్ళ అంచనాలు నేను అందుకోలేకపోతున్నాను, ఆ విషయంలో నేను ఫెయిల్ అవుతున్నాను. సో అందుకు నా వీడియోస్ చాలామందికి నచ్చట్లేదని నాకు అర్థమవుతుంది. సో అందుకే నేను చూసి చూసి ఇంకా నా వలన కాదులే, నేను ఇంకా చేయలేనులే, వాళ్ళ అంచనాలు నేను అందుకోలేనులే అని మూసేయడం, ఛానల్స్ మూసేయడం. లేదు మొండిగా నేను ఇలా చెప్తా, నేను చెప్పుకుంటూనే వెళ్తా, ఏదైనా సరే ఎడ్యుకేట్ చేయడానికి ప్రయత్నిస్తా, చూసిన వాళ్ళు చూస్తారు, చూడని వాళ్ళు చూడరు అని చెప్పి మొండిగా ముందుకెళ్ళడం. ఈ రెండిట్లో ఏదో ఒక దారి ఎంచుకోవాలి. లేదా నా సబ్స్క్రైబర్స్లో కొంతమంది ఆలోచనలకు తగ్గట్టు కళ్ళు మూసుకుంటూ చిడతలు పట్టుకుంటూ ఓహో సూపరు సూపరు బ్రహ్మాండం అద్భుతం అని చెప్పి చిడతలు వాయించుకుంటూ వెళ్ళిపోవాలి. అప్పుడు వెళ్తే బీభత్సంగా డబ్బులు వస్తాయి, బీభత్సంగా వ్యూస్ వస్తాయి. చాలామంది వ్యూస్ కోసం నువ్వు వీడియోస్ చేస్తావు, వ్యూస్ కోసం నువ్వు వీడియోస్ చేస్తావు అంటారు. అరే బాబు, నేను వ్యూస్ కోసం వీడియో చేస్తే లోకేష్ గారిని పొగుడుతూ వీడియో చేస్తే లక్షల్లో వ్యూస్ వస్తాయి, చంద్రబాబు గారిని పొగుడుతూ వీడియోస్ చేస్తే లక్షల్లో వ్యూస్ వస్తాయి, పవన్ కళ్యాణ్ గారిని పొగుడుతూ వీడియోస్ చేస్తే లక్షల్లో వ్యూస్ వస్తాయి, జగన్మోహన్ రెడ్డి గారిని తిడుతూ వీడియోస్ చేస్తే లక్షల్లో వ్యూస్ వస్తాయి. కానీ అవేమీ ఆ వ్యూస్ నాకు వద్దు, సబ్జెక్ట్ని కావాలని నేను కొంచెం సబ్జెక్ట్ వైపు వస్తున్నా. ఏదైతే పొలిటికల్ అనాలిసిస్ చేయగలనో అది చేస్తున్నా. సో ఇప్పుడు దావోస్ టూర్కి సంబంధించి కొన్ని విషయాలు మీకు చెప్పాలనిపించింది, చెప్పా. అక్కడ ఎంఓయూస్ జరిగాయా జరగలేదా, జరగకపోతే ఎందుకు జరగలేదు, జరిగితే దాని వెనక సీక్రెట్ ఏంటి, ఇటువంటి వ్యవహారాలే నేను చెప్పాను. సో నేను మరోసారి చెప్తున్నా, భజనలు కోరుకోవద్దు. అలాగే నేను పనిగట్టుకుని ప్రభుత్వాన్ని విమర్శించను, పనిగట్టుకుని ప్రభుత్వాన్ని అయితే టార్గెట్ చేయను, పనిగట్టుకుని ఏ ఒక్కరిని పొగడను, పనిగట్టుకుని ఏ ఒక్కరిని తిట్టను. సందర్భం లేకుండా అసందర్భంగా అనవసరంగా ఏ ఒక్కరిని టార్గెట్ చేయను. సో టైం చూసుకొని జనంకి ఏది అవసరమో, ప్రజలకు ఏది అవసరమో దాన్ని మాత్రమే నేను కంటెంట్గా తీసుకొని వీడియోస్ చేస్తా. అవసరమైతేనే విమర్శిస్తా, అవసరమైతేనే ప్రశ్నిస్తా, అవసరం అనుకుంటే ఎంతవరకైనా ఎంత గట్టిగా అయినా ప్రశ్నిస్తా. అవసరం లేదనుకుంటే ఆ సబ్జెక్టు సైలెంట్గా ఉంటాను, వీడియోస్ చేయను, ఫేక్ వీడియోస్ చేయను, అబద్ధాలు చెప్పాల్సిన అవసరం లేదు, అనవసరమైన పొగడ్తలు పొగడను. మళ్ళీ చెప్తున్నా. సో కంటెంట్ నచ్చుతుంది అనుకున్న వాళ్ళు కొనసాగండి, లేదు నచ్చట్లేదు ఇతను మారిపోయాడు, ఇతను వైసీపీకి అమ్ముడుపోయాడు అనుకునే వాళ్ళు ఒక నమస్కారం పెట్టేయండి, ఏమీ కాదు. సో అంతకుమించి నేను ఇంకేమీ చెప్పలేను. నా జీవితంలో వైసీపీ అనే పార్టీకి అమ్ముడు పోవడం కానీ, వాళ్ళ దగ్గర నుంచి ఏదో ఆశించడం కానీ, ఏ ఆ పార్టీ ఈ పార్టీ అని కాదు, ఏ పార్టీ దగ్గర నుంచి కూడా మనం రూపాయి కూడా తీసుకోవాల్సిన అవసరం లేదు. మనసు చంపుకొని ఆత్మగౌరవాన్ని తాకట్టు పెట్టి, ఆత్మాభిమానాన్ని తాకట్టు పెట్టి ఏ ఒక్కడి దగ్గర ఏ ఒక్క పార్టీ దగ్గర రూపాయి కూడా తీసుకునే ఆలోచన నాది కాదు. అలా నేను రూపాయి కోసం ఆశించేవాడిని అయితే నా ఛానల్స్ ఇలా నేను రన్ చేయను, భజన ఛానల్స్గా మార్చేస్తాను, భజనలు చేసుకుంటూ వెళ్ళిపోతాను. బోల్డ్ వస్తాయి. యూట్యూబ్లో సక్సెస్ అయితే చాలా ఇన్కమ్ వస్తుంది, విపరీతమైన ఇన్కమ్ వస్తుంది. యూట్యూబ్లో సక్సెస్ అయితే వ్యూస్ వస్తే విపరీతమైన ఇన్కమ్ వస్తుంది. నేను ఆ వ్యూస్ ఏ వ్యూ ఏ వీడియోకి వ్యూస్ వస్తాయో నాకు తెలుసు, ఎటువంటి హెడ్డింగ్లు పెడితే వ్యూస్ ఎక్కువ వస్తాయో నాకు తెలుసు, ఎటువంటి హెడ్డింగ్లు పెడితే ఇంట్రెస్ట్గా చూస్తారో, ఎటువంటి హెడ్డింగ్లు పెడితే తిట్టుకుంటారో నాకు తెలుసు. ఏమండి, నాలుగు సంవత్సరాల నుంచి ఛానల్స్ రన్ చేస్తున్నా ఆ మాత్రం తెలియదండి. నా సబ్స్క్రైబర్స్ ఏం కోరుకుంటారో నాకు తెలియదండి, నా సబ్స్క్రైబర్స్ ఏం ఆశిస్తారో నా నుంచి నాకు తెలియదండి తెలియదండి. కానీ నేను వాళ్ళు ఆశించింది నేను పూర్తిగా ఇప్పుడు ఇవ్వలేను. ఎందుకంటే నా సబ్స్క్రైబర్స్ అందరూ more than sixty percent seventy percent ఒక పార్టీ వాళ్ళు ఉన్నారు. సో వాళ్ళు ఇప్పుడు వాళ్ళ పార్టీని క్రిటిసైజ్ చేయడం తట్టుకోలేకపోతున్నారు. సో వాళ్ళని నేను వదులుకోలేను, నేను వాళ్ళని సాటిస్ఫై చేయలేను. కాబట్టి కొన్నాళ్ళు కొనసాగుదాం, కంటెంట్ నచ్చితే చూడండి, లేదు వీడు పని కట్టుకొని మనల్ని టార్గెట్ చేస్తున్నాడురా, వీడు కరెక్ట్ కాదు, వీడు అలాంటోడు ఇలాంటోడు, వాళ్ళకి అమ్ముడు పోయాడు అనుకుంటారా, నమస్కారం పెట్టేయండి. లేదు ఇతను చెప్తున్నది వ్యాలిడ్ సబ్జెక్టే, మనం నిజంలో ఉందాము, మనకి రాజకీయం కావాలి, మన పార్టీ మనదే, కానీ ఇతను చెప్తున్న నిజాలు యాక్సెప్ట్ చేద్దాం అనుకుంటారా, చూడండి. సో ఏదైనా సరే మీరే నిర్ణయం తీసుకోండి. నా కంటెంట్లో తప్పులుంటే మాత్రం చెప్పండి, నిజంగా తప్పులుంటే క్వశ్చన్ చేయండి, లేకపోతే మాత్రం అనవసరమైన క్వశ్చన్లు అనవసరమైన కామెంట్లు వద్దు. ఇంత చెప్పాను, ఇంకో పాయింట్ చెప్పాలి. కింద కామెంట్ చూస్తారు, కింద కామెంట్ చూసి ఆ తర్వాత రెస్పాండ్ అవుతారు. ఎందుకంటే చాలామందికి నైంటీ పర్సెంట్ మంది వీడియో చూసే వాళ్ళలో నైంటీ పర్సెంట్ మంది కింద కామెంట్సే చూస్తారు, కంటెంట్ వినరు, కామెంట్సే చూస్తారు. ఆ కామెంట్స్ని బట్టి ఇన్ఫ్లుయెన్స్ అవుతారు. యూట్యూబ్కి పెట్టిన అతిపెద్ద దరిద్రం ఇది. అందుకే చాలామంది కామెంట్స్ ఆఫ్ చేస్తారు. నేను కొన్ని వీడియోస్కి ఆఫ్ చేస్తా, ఎందుకంటే మరీ దరిద్రంగా కామెంట్స్ చేస్తే ఆఫ్ చేస్తా కొన్ని వీడియోస్కి.
కామెంట్స్ చూసి ఇన్ఫ్లుయెన్స్ అయిపోతారు. కొంతమంది కంటెంట్ నచ్చినా కింద కామెంట్స్ నెగిటివ్గా వచ్చాయనుకోండి, వాళ్ళు నెగిటివ్ కామెంటే చేస్తారు. ఎందుకంటే మన మనం మనం సోకాళ్ళు, మనం మనుషులమే కానీ గొర్రెలం. మనలో కూడా లోపల అంతర్లీనంగా ఏదో ఒక కోతి బుద్ధో కుక్క బుద్ధో గొర్రె బుద్ధో మనకి ఉంటుంది. మనకి కరెంట్ పోయిందనుకోండి, మనం ఇమీడియట్గా మన మీటర్ చెక్ చేసుకోం, మన మెయిన్ చెక్ చేసుకోం, పక్కింటోడికి కరెంటు పోయిందా లేదా అని చూస్తాం. ఓకే, వాడికి పోతే అమ్మయ్య మనం హ్యాపీ, వాడికి పోకపోతే అప్పుడు ఏ మనకేదో అయింది అనుకుంటాం. సో మనం ఇమీడియట్గా పక్కనోడిని చెక్ చేస్తాం, పక్కనోడి మీద ఆధారపడతాం. చెప్తున్నాను కదా, మనకి అంతర్లీనంగా ఒక గొర్రో ఒక కుక్కో ఒక మేకో ఒక కోతో ఏదో ఒకటి మనందరిలోనూ ఉంటుంది అనమాట. సో you social మీడియాకి వచ్చేసరికి, యూట్యూబ్కి వచ్చేసరికి అవి నిద్రలేస్తుంటాయి. సో కింద కామెంట్స్ చూసి ఇన్ఫ్లుయెన్స్ అయ్యేవాళ్ళు నైంటీ పర్సెంట్ మంది. మీరు గుండెల మీద చేసుకొని చెప్పండి, మీరు వీడియోస్ చూస్తూ కంటెంట్ వినకుండా కామెంట్స్ మీద ఫోకస్ పెట్టేవాళ్ళు నైంటీ పర్సెంట్ మంది ఉంటారు. నాకు ఆ విషయం తెలుసు. కామెంట్స్ చూసి కంటెంట్ని డిసైడ్ అయ్యేవాళ్ళు, డిసైడ్ చేసేవాళ్ళు కొంతమంది ఉంటారు. సో అందుకు నేను చెప్తున్నా, యాక్చువల్ నేను కామెంట్స్ ఆఫ్ చేసుకొని కూర్చోవచ్చు, కానీ అది కరెక్ట్ కాదు. మీ అభిప్రాయం తీసుకోవాలంటే కామెంట్స్ ఉండాలి కాబట్టి నేను ఉంచుతున్నా. సో అర్థమైందే అనుకుంటున్నా చెప్పిందంతా కూడా. Thank you very much. చాలా ఓపికగా చివరి వరకు విన్నారు. Thank you.